అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంకా ఇవాల్టి Vlog వచ్చేసి నిన్న స్టార్ట్ అయిన జర్నీ అయితే విజయవాడ అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే రాజమండ్రిలోనే లేట్ నైట్ అయిపోయింది మాకు చాలా. ఇంకా అందువల్ల విజయవాడ అయితే వెళ్ళలేదు. తెల్లవారుజామున ఫైవ్ థర్టీ అట్లాగా మేము రిటర్న్ అయితే వచ్చేసాం ఆల్రెడీ. ఇంకా వెహికల్స్ అక్కడ పెట్టి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి ఇంటికైతే ఇంకా వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి కొంచెం అటు ఇటుగా తెల్లవారిపోయింది. అంటే ఇంక మేము ఫస్ట్ దిగామన్నమాట. ఇంకా మా తర్వాత నుంచి ఇంకా ఏక ఒక్కొక్క చోట ఎక్కిన వాళ్ళందరూ ఇంకా దిగుకుంటూ దిగుకుంటూ ఇంకా వాళ్ళు వెళ్ళేటకి ఏ టైం అయిందో మరి తెలియలేదు. కానీ మేము ఇంటికి వచ్చేసరికి అయితే సిక్స్ అట్లా అయింది. అంటే ఫైవ్ థర్టీ అట్లా మధ్యలో దిగాము. ఇంకా అక్కడి నుంచి మేము మళ్ళీ మా ఊరికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది. అది బాగా చలిగా ఉండింది తెల్లవారుజామున కాబట్టి ఇంకా అందుకోసం అనేసి మేము చాలా స్లోగా నిదానంగా వచ్చాము. సిక్స్ అట్లా అయిపోయింది, ఆల్మోస్ట్ తెల్లవారిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా లగేజీలు కూడా ఎక్కడ ఏమీ మిస్ చేసుకోకుండా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పాలు అవి తీసుకురావాలి. అస్సలు పడుకోలేదండి, పడుకుంటే ఇంకా లెగవలేనని చెప్పేసి ఇంకా తెచ్చిన లగేజీలన్నీ ఒక పక్కన అలాగ పెట్టేశాను. ఇంకా అసలు వాటిని తీయడం కూడా ఏం చేయలేదు. పొద్దు పొద్దున్నే ఫస్ట్ అయితే గుమ్మం చిమ్మేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ముగ్గు పెట్టుకున్న తర్వాత పడుకుంటే ఇంకా బాగా అలసిపోయి ఉన్నాం కదా, ఇంకా అసలు లేలేనని చెప్పేసి ఇంకా పడుకోకుండా ఇంట్లో పనులన్నీ చేసుకుందాము, పనంతా కంప్లీట్ చేసుకొని పడుకుంటే రెస్ట్ తీసుకున్నా బాగుంటుంది కదా అనిపించింది. ఎంతైనా మన ఆడవాళ్ళకి అంతే కదండి, ఎంత దూరం జర్నీ చేసినా ఎన్ని రోజులు జర్నీ చేసినా ఇంటికి వచ్చిన తర్వాత ఆ హ్యాపీనెస్సే వేరే. నాకైతే రెండు మూడు రోజులు బయట స్టే చేసిన ఇంటికి వచ్చిన తర్వాత అబ్బా అనే ఆ రిలాక్సింగ్ ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఫస్ట్ చిమ్మేసుకొని ఇంకా ఇల్లు తుడుస్తున్నానండి ఇక్కడ. ఎందుకంటే మనము చాలా పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చాము, చాలా దేవస్థానాలు వెళ్ళొచ్చాం కదా. ఇంకా తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ ఉన్నాయి, అవి అలాగే పెట్టకుండా దేవుడికి pongali పెట్టుకునేసి swamivarii దగ్గర నైవేద్యం చూపించి అందరికీ ప్రసాదం పంచేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది. లేదంటే ఆ ప్రసాదాలు అలాగే ఉన్నా కూడా పాడైపోతాయి. ఇంకా అందుకోసం అనేసి ఫస్ట్ ఇక్కడైతే ముందు ఇల్లు తుడుచుకొని వచ్చేస్తున్నాను. రెండు రోజులైనా సరేనండి ఈ డోర్స్ వేసి పెడితే ఎక్కడి నుంచి వచ్చేస్తుందో ఈ దుమ్ము అర్థం కాదు. కానీ వెళ్ళేటప్పుడు అంతా క్లీన్ చేసి పెట్టే వెళ్తాం కదా, అయినా కూడా మళ్ళీ డోర్స్ ఓపెన్ చేసేసరికి ఆ దుమ్ము వచ్చేస్తుంది. ఇంకా అదంతా క్లీన్ చేసుకునేసరికి నాకు ఒక వన్ అవర్ అయినా పడుతుంది. ఇంకా అట్లాగా ఇంకా ఇక్కడ ఇల్లు కూడా తుడిచేస్తున్నాను. చీకటితోనే బయటంతా టైల్స్లో అటు సైడ్ అంతా కూడా చిమ్మి తుడిచేసాను, తులసమ్మ దగ్గర కానీ అంతా.
ఇంకా అసలు నిద్ర పట్టలేదు అనమాట వచ్చిన తర్వాత. ఇంకా తెచ్చిన లగేజీల్లో బట్టలు కూడా ఏమీ తగలలేదు, అవన్నీ మళ్ళీ చూసుకుందాము. ఫస్ట్ అయితే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి వాటిని అయితే అలాగే ఒక పక్కన పెట్టేశాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఫస్ట్ బ్యాగుల్లో నుంచి తెచ్చిన ప్రసాదాలన్నీ తీసి ఒక గిన్నెలో అయితే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నలిగిపోయి ఉంటాయి, ఎంత లేదన్నా ఎంత జాగ్రత్తగా తెచ్చినా అటు ఇటుగా నలుగుతాయి కాబట్టి ఇంకా వీటన్నింటినీ తీసి ప్రసాదాల వరకు కొంచెం క్లీన్ చే అదే ఆకుల్లో ఉన్నాయి కదా, వాళ్ళు అన్నవరం ప్రసాదం ఆకుల్లో కట్టించారు కదా, ఇంకా అవన్నీ తీసి ఒక గిన్నెలో అయితే పెట్టుకుందాము. ఇంకా అక్కడి నుంచి తెచ్చిన లడ్డులు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ ఇట్లాగా విడిగా అయితే నీట్గా పెట్టుకుంటే దేవుడి దగ్గర పెట్టడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగ తీస్తూ ఉన్నా. ఇంకా pongali కూడా పెడదాం అనుకున్నానండి, ఎందుకంటే మనము ఇన్ని దేవస్థానాలు వెళ్ళొచ్చాం కదా, pongali పెట్టుకొని ఈ ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెడదాము అని అనుకున్నాను. ఇంక నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఈ పొంగల్కన్నీ నానబెట్టేసి ఇంక ఈ కొరవ పనులన్నీ చూసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ కూడా బయట నుంచి ఏం తెప్పించలేదండి, ఉప్మానే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా వారు ఇంకా పడుకునే ఉన్నారు, ఇంకా ఆయన వెళ్ళే తీసుకురావాలి బయటికి. ఇంకా టిఫిన్ కోసం ఆయన నిద్ర లేపినట్టు అవుతుందని చెప్పేసి నేను లేపలేదు, ఉప్మా చేసేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే వెళ్ళి పాలు తీసుకొచ్చి స్ట్రాంగ్గా టీ అయితే పెట్టుకున్నాను. ఇంక మా వారికి కూడా ఇచ్చేసి ఇంక నేను కూడా తాగుతున్నానండి. ఇది తాగామంటే ఏదో మనకి బూస్ట్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, ఇంకొంచెం హుషారుగా అనిపిస్తుంది. నాకైతే టీ పడితే కానీ పని జరగదు. ఇంకా అట్లా టీ తాగేసిన తర్వాత ఇంకా పొంగలికన్నీ నానబెట్టి అవన్నీ చేయాలి. టిఫిన్ కింద అయితే ఉప్మా చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అలా కొంచెం సేపు రిలాక్సింగ్గా టీ అయితే తాగుతానండి. హడావిడిగా టీ తాగాలంటే నా వల్ల అస్సలు కాదు, కూర్చొని ప్రశాంతంగా అయితే తాగుతాను టీ అయితే మాత్రం. ఇంకా పాలు కూడా గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. నేను స్నానానికి నీళ్ళు కూడా పెట్టుకొని ఉన్నాను. ఇంకేం పెద్దగా పని ఏం లేదులేండి. ఇదిగోండి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా పొంగల్కి అయితే అన్నీ రెడీ చేసేసి గ్యాస్ మీద అయితే pongali పెట్టేశాను. ఒక సైడ్ పాలు కూడా ఆల్రెడీ కాగబెట్టి పెట్టేస్తున్నాను. pongali కూడా తొందరగానే అయిపోతుందిలేండి. ఇంకా నైవేద్యానికి ఇస్తాము అన్నప్పుడు ఇంకా మా వారిని లేపి స్నానం అది చేసిన తర్వాత ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసుకుంటాము. ఇంత టూర్ కూడా చాలా బాగా జరిగిందండి. అన్ని దేవస్థానాలు కూడా చాలా బాగా దర్శనం అయింది. ఎక్కడ మాకు రిస్క్ అనిపించలేదు, చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఆల్రెడీ pongali రెడీ అయిపోయింది కాబట్టి ఇంక ఇది చేసేసిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి ప్రిపేర్ చేయాలి. ఇంక ఈ భోజనంకి అన్నీ ప్రిపేర్ చేసి పనంతా అయిన తర్వాతేనండి రెస్ట్ అంటే మాత్రం. ఎందుకంటే అలసిపోయి ఉన్నాం కాబట్టి పడుకుంటే ఇంకా లెగవలేను నేనైతే. కంప్లీట్గా నాకు మధ్యలో తలనొప్పి వచ్చేస్తుంది, అందుకోసమని అట్లా మధ్యలో పడుకోను నేను. ఇంక ఇదిగోండి దేవుడికి కూడా మన చెట్లకున్న పువ్వులన్నీ తీసుకొచ్చి, ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి పువ్వులు కోయలేదు కదా, పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా అవన్నీ పటాలకి నిండుగా అలంకారం అయితే చేసుకున్నాను.
ఇంకా నైవేద్యం ఇచ్చేసాను, మన వాళ్ళందరికీ ప్రసాదం కూడా పెట్టేసి వచ్చానండి. ఇంక ఇక్కడ వంట స్టార్ట్ చేస్తున్నా. ప్రజెంట్ అయితే ఇంట్లో ఏమీ లేవు. ఇంటి దగ్గరికి వంకాయలు వచ్చాయి, ఆ వంకాయలే తీసుకున్నాను. మా వారు అసలు తినరు, ఇంక ఈ వంకాయలు తినరు, మరి ఏం చేయాలో నాకైతే ఏం అర్థం కాలేదు. ఇంక ఈ వంకాయని అట్లా కొంచెం పులుసులాగా గ్రేవీలాగా పెట్టాను. ఇంక అదే బతిమలాడిన అయినా తినాలి. సాయంత్రం ఏదో ఒకటి చేయొచ్చు కానీ ఇంక ఇప్పుడైతే అసలు ఓపిక లేదు. ఫస్ట్ పప్పే చేద్దాం అనుకున్నా, మళ్ళీ ఏంటో వంకాయలు కనిపించేసరికి వంకాయలే చేస్తున్నాను. రైస్ కూడా ఆల్రెడీ రైస్ కుక్కర్లో పెట్టేశానండి. ఇంక ఈ వంకాయ కూర అయిపోయిందంటే పని అయిపోయినట్టే. సాయంత్రం చపాతీలోకి ఏదైనా టమాటా ఎర్రగడ్డ అయినా వాడ్చుతాను, లేకపోతే అది తినరు ఈయన వంకాయ కూర. నేను ఇష్టంగా తింటాను కానీ వంకాయ అనేది అంత ఇష్టంగా తినరు. ఇంకేదో నా బలవంతం కొద్దీ కొంచెమైనా వేసుకోవాల్సిందే. ఇంక ఇక్కడైతే ప్రసాదం కూడా అందరికీ పెట్టేసి వచ్చానండి. చా అందరికీ పెట్టేసి వచ్చిన తర్వాత ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టమాటా ఎర్రగడ్డ మగ్గిపోయిందంటే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కొంచెం ఉప్పు పసుపు వేసి వాడి చేసుకున్న తర్వాత ఈ వంకాయ టమాటా టమాటా ఎర్రగడ్డలో వంకాయ ముక్కలు ఎత్తి వేసేయడమే. తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇది చేసేసాను. కర్రీ కూడా తొందరగానే అయిపోయిందిలేండి. ఇంకా బట్టలు అవన్నీ ఉంటే ఇంకా అవన్నీ రేపు చూడాల్సిందే. ఇప్పుడైతే ప్రజెంట్ అస్సలు ఓపిక లేదు. ఎంత దూరం జర్నీ చేసి వచ్చినా మన ఆడవాళ్ళకి ఇంట్లో పనులు అయితే తప్పవండి. ఎందుకంటే ఇవి మనం చేసుకునేవి కాబట్టి మన కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. ఇంకా తెచ్చిన బట్టలన్నీ ఐరన్ బట్టలు కాబట్టి ఇంకా రేపు వాటన్నిటిని వాష్ చేసేసి మళ్ళీ గంజి పెట్టి మళ్ళీ ఐరన్ చేయించి పెట్టేస్తాను. అంటే వన్ డే టూ డే అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచలేను. మనము విప్పేసిన బట్టలు అయితే ఇంట్లో ఎప్పుడు ఎప్పుడు మామూలుగానే నార్మల్గానే నేను డే బై డే వాష్ చేసేస్తా. ఇంకా అందులో ఐరన్ బట్టలు అంటే అస్సలు పెట్టలేము అట్లా పక్కన. ఇంక రేపైతే వేస్తానండి వాటన్నిటిని. ఇంక ఇవాళ అయితే వంట అయిపోయిన తర్వాత ఫుల్గా రెస్ట్ రెస్ట్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే నేను హుషారుగా ఉంటేనే కదా మళ్ళీ నెక్స్ట్ డే ఇంట్లో పని చేయగలిగేది. అందుకోసం అనేసి ఇంక పాపం మా వారైతే ఏం అనలేదులేండి, అంటే ఓపిక లేకుండా చేశాను కదా వంకాయ కర్రీ అనేసి. నచ్చినా నచ్చకున్నా ఏదో కొంచెం తిన్నారు. సాయంకాలం చపాతీ చేసేసి టమాటా ఎర్రగడ్డ ఫ్రై చేసేస్తాను. ఎందుకంటే ఈ మధ్య రోజు రైసే అయిపోతుంది జర్నీలో. చపాతీ చేసి కూడా ఒక రెండు మూడు రోజులు అయింది కదా, అందుకోసం అనేసి ఇంక చపాతీయే చేసేస్తాను. ఇంక ఇక్కడ రైస్ కూడా అయిపోయింది కదా, ఇంకా సాయంత్రానికి చపాతీ పెట్టేశాను. ఇంక దీంట్లోకి టమాటా ఎర్రగడ్డ కర్రీ చేసేస్తే అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోయింది ఈరోజు వంట అయితే. ఇంకా రేపటి నుంచి ఫుల్ పనులు. మళ్ళీ శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రికి కూడా చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి. ఇంక ఇల్లు మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి పండగ తర్వాత. చిన్న చిన్న బూజులు అవి ఏం కొట్టలేదు, ఎందుకంటే శివరాత్రి వస్తుంది కాబట్టి ఇంక మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇవాళకి ఫుల్గా అయితే రెస్ట్ తీసుకొని రేపటి నుంచి ఫ్రెష్గా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి మీకు. మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. బాయ్ అండి.